I think ఇక్కడ బన్నీ అని నేను హలో చెప్పాను, బట్ డీజే అనే హలో చెప్పొచ్చేమో.
అలాగే చెప్పండి.
మీరు పూర్తిగా డీజేలోనే ఉన్నారు. Yes, presenting you the most entertaining and కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా dialogue.
Entertaining and energetic.
Energetic, yeah. Presenting you the most entertaining and energetic DJ. Hello Bunny, first of all congratulations for the super success and super response for DJ Duvvada Jagannadham.
Hello అండి, thank you.
So మీ ఇద్దరి కాంబినేషన్ అంటే ఎలా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా మిస్ అవుతుందని ఒక కాన్ఫిడెన్స్ ఉండింది, బట్ ఇంత సర్ప్రైజ్, ఇంత వెరైటీ ఉంటుందని మాత్రం డెఫినెట్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ చాలామంది దువ్వాడ జగన్నాథం క్యారెక్టరైజేషన్కి అసలు మామూలుగా పడిపోలేదన్నమాట. మీకు ఫస్ట్ టైం Harish Shankar గారు ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు మీరు ఎంత ఎంజాయ్ చేశారు ఆర్ ఎంత సర్ప్రైజ్ అయ్యారు?
డెఫినెట్లీ ఆయన నాకు చెప్పినప్పుడు ఒక 20 minutes చెప్పారు ఫస్ట్ టైం చెప్పినప్పుడు. అండ్ ఒక బ్రాహ్మణ్ క్యారెక్టరైజేషన్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పారు. మీకు చాలా కొత్తగా ఉంటుందని చెప్పారు. ఆయన చెప్పిన 20 minutes line ఈ బ్రాహ్మణ్ క్యారెక్టరైజేషన్ గురించి బాగా ఎగ్జైట్ అయ్యి I said okay, let's go ahead. And అది యాక్చువల్లీ సెకండ్ ఫేస్ అనమాట. నేను బేసిక్లీ Harish Shankar గారితో సినిమా ఫిక్స్ అయిపోయా.
ఓ
అది ఇదా ఇంకోటా ఇంకోటా ఏ కథ అనేది సెకండరీ.
ఓకే,
ఆయనతో సినిమా చేయాలని నేను ముందే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే కొంత ఆయన ఉన్న ఎనర్జీస్కి నేను చేస్తే మా ఇద్దరు కాంబినేషన్ బాగుంటుందని నేను ఫీల్ అయ్యాను. సో నేను చెప్పాను సినిమా స్టోరీ అన్ని పక్కన పెడితే హరీష్ గారు, first మీతో సినిమా చేయాలని ఫిక్స్ అయిపోయాను. కథ ఏంటనేది మీరు ఇంకా చాయిస్ తీసుకోండి అంటే ఆయన ఒక లైన్ చెప్పారు, నాకు నచ్చింది అది.
సూపర్.